నెల్లూరు నగరంలోని నవాబ్పేటలో శ్రీమద్ ద్రౌపదీ దేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజ స్వామి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు రెండవ రోజు అమ్మవారి ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు మెగా బంపర్ ఆఫర్ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ లో ఆఫర్లే ఆఫర్లు విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్ మా దగ్గర ఏసీలు వాషింగ్ మిషన్లు టీవీలు ఫ్రిజ్లు ఫ్యాన్లు గ్రైండర్లు మిక్సీలు రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రాప్ బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును ఈ బహుమతులు అక్టోబర్ పద్మూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది సంప్రదించి ఫోన్ నంబర్లు ఎయిట్ సిక్స్ త్రీ నైన్ ఫోర్ త్రీ సిక్స్ టూ సెవెన్ సిక్స్ మరియు డబల్ నైన్ ఫైవ్ డబల్ నైన్ ఫైవ్ ఫోర్ జీరో వన్ ఎయిట్ ఇట్లు నియర్ స్టార్ థియేటర్ కొత్త కాలువ నారాయణ రెడ్డి పేట ఒకటవ డివిజన్ నెల్లూరు మెగా బంపర్ ఆఫర్ కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ లో ఆఫర్లే ఆఫర్లు విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్ మా దగ్గర ఏసీలు వాషింగ్ మిషన్లు టీవీలు ఫ్రిజ్లు ఫ్యాన్లు గ్రైండర్లు మిక్సీలు రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై పది శాతం డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం ప్రస్తుతం మా షాప్ నందు ఐదు వేల రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రాప్ బహుమతి ఫార్టీ త్రీ ఇంచెస్ టీవీ బహుమతి ట్వంటీ ఫోర్ ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును ఈ బహుమతులు అక్టోబర్ పద్మూడవ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది సంప్రదించు ఫోన్ నంబర్లు ఎయిట్ సిక్స్ త్రీ నైన్ ఫోర్ త్రీ సిక్స్ టూ సెవెన్ సిక్స్ మరియు డబల్ నైన్ ఫైవ్ డబల్ నైన్ ఫైవ్ ఫోర్ జీరో వన్ ఎయిట్ ఇట్లు కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ నియర్ స్టార్ థియేటర్ కొత్త కాలువ నారాయణ ఒకటవ డివిజన్ నెల్లూరు